అందరికీ నమస్కారం. కృష్ణ శతకంలో తర్వాత పద్యాలు చదువుకుందాం. పదియారు వేల నూర్వురు సుదతులు ఎనమండ్రు నీకు సొంపుగ భార్యల్ విదితంబుగ బహురూపుల వదలకరమి ఇంతు ఔర వసుధను కృష్ణ. శ్రీకృష్ణుడి బాల్యం అయిపోయిన తర్వాత పెరిగి పెద్దవాడయ్యాక వివాహం చేసుకున్నాడు. ఆ వివాహం చేసుకున్నప్పుడు ఏంటంటే ముందు ఎనమండుగురు పట్టమహిషులు ఉండేవారు. ఆ ఎనమండుగురు ఎవరంటే రుక్మిణి, జాంబవతి, సత్యభామ, నాగ్నజితి, కాళింది, లక్షణ, మిత్రవింద, భద్ర. ఈ ఎనమండుగురు శ్రీకృష్ణుడి యొక్క పట్టమహిషులు. వీరు కాకుండా నరకాసురుణ్ణి వధించడానికి శ్రీకృష్ణుడు వెళ్ళినప్పుడు అక్కడ నరకాసురుడు చెరపట్టినటువంటి పదహారు వేల మంది రాజకుమార్తెలు ఉన్నారు. వాళ్ళంతా కూడా శ్రీకృష్ణుడు నరకాసురుని వధించిన తర్వాత వాళ్ళని విడిపించగానే శ్రీకృష్ణుడితో చెప్పారు, మే మేము నిన్ను తప్ప ఇంకెవరిని భర్తగా స్వీకరించము అని. వాళ్ళ ప్రార్థనని మన్నించి శ్రీకృష్ణుడు ఆ పదహారు వేల మంది రాజకుమార్తెల్ని కూడా వివాహం చేసుకున్నాడు. అందుగురించి ఆ కథని స్మరించుకుంటూ ఆ భార్యల గురించి తలుచుకుంటూ కవి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఆ ద్వారకా నగరంలో నీవు ఉండేవాడివి కదా సంసారం చేస్తూ, అప్పుడు ఆ పదహారు వేల మంది భార్యలు కాకుండా ఎనమండుగురు పట్టమహర్షులు, వీళ్ళందరితో కూడా నువ్వు ఎంతో హాయిగా సుఖంగా జీవితాన్ని గడుపుతూ ఉండేవాడివి కదా అన్నాడు. ఎందుకు అంటే ఒకసారి నారద మహర్షికి అనుమానం వచ్చింది, శ్రీకృష్ణుడు ఇంతమంది భార్యల్ని వివాహం చేసుకున్నాడు కదా, ఎలాగా జీవితాన్ని గడుపుతూ ఉంటాడు? ఇద్దరు భార్యలతో జీవితాన్ని గడపడమే చాలా కష్టం గృహస్థుకి. అటువంటిది ఇంతమంది భార్యల్ని వివాహం చేసుకున్నాడు, వాళ్ళందరినీ తను సంతోషపెట్టగలుగుతున్నాడా, లేకపోతే ఏ విధమైనటువంటి పొరపచ్చాలు లేకుండా వాళ్ళందరూ జీవిస్తున్నారా లేదా అనేది తెలుసుకోవాలనుకున్నాడు నారదుడు. అనుకుని భూలోకానికి వచ్చి ఆ ద్వారకా నగరంలో శ్రీకృష్ణుడి తాలూకు భార్య అందరిళ్ళకి వెళ్ళడం సాగించాడు. మొదట ఒక ఒక భార్య దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ శ్రీకృష్ణుడు ఆమెతోటి చక్కగా సరసల్లాపాలాడుతూ కనిపించాడు.
సరే అనుకుని మరొక ఇంటికి వెళ్ళాడు. అక్కడ శ్రీకృష్ణుడు పాచికలాడుతూ కనిపించాడు భార్యతో. ఇంకొక ఇంటికి వెళ్ళేసరికి అక్కడ నృత్యం చేస్తూ కనిపించాడు. ఇంకొక దగ్గర సంగీతం పాడుతూ కనిపించాడు. ఈ విధంగా ఏ ఇంటికి వెళితే ఆ ఇంటిలో ఆ భార్యతో శ్రీకృష్ణుడు ఏదో ఒక రకమైన కాలక్షేపం చేస్తూ కనిపించాడు నారదుడికి. అలా చూసేసరికి ఒక్కసారిగా నారదుడికి జ్ఞానోదయం అయింది. ఎందుకంటే తాను శ్రీకృష్ణుడిని పరీక్ష చేద్దాం అనుకున్నాడు, ఇంతమంది భార్యలతో ఎలా గడుపుతున్నాడు అని. కానీ అతను విశ్వాంతర్యామి, ఎక్కడ పడితే అక్కడే ఉంటాడు. అలాంటప్పుడు ఒక భార్య దగ్గర ఉండి ఇంకొక భార్య దగ్గర లేకుండా ఎలా ఉంటాడు అని తెలుసుకున్నాడు. అంతేకాదు, రేపల్లెలో ఉన్నప్పుడు, బృందావనంలో ఉన్నప్పుడు కూడా శ్రీకృష్ణుడు ఆ గోపికల దగ్గర కూడా అదే విధంగా కనపడుతూ ఉండేవాడు. రాసలీల జరిగినప్పుడు ఒక్కొక్క గోపికకి ఒక్కొక్క కృష్ణుడిగా కనపడి రాసలీలని జరిపాడు. ఈ విధమైనటువంటి విషయాన్నన్నీ కూడా తర్వాత గ్రహించిన నారదుడు తన తప్పు తెలుసుకున్నాడు. తెలుసుకుని భగవంతుడని ఆ శ్రీకృష్ణుని గుర్తించి నమస్కరించి వెళ్ళాడు. అందుగురించి ఈ పద్యంలో ఆ శ్రీకృష్ణుడు పదహారు వేల మంది యనమండుగురు భార్యలతో ఎలాగా కాలాన్ని గడిపాడు, ఎంత రమ్యంగా, ఎంత రసవంతంగా, ఎంత హాయిగా గృహస్థ జీవితాన్ని గడిపాడు అనేది ఈ పద్యంలో చెప్పాడు కవి. తర్వాత అంగన పనుపున ధోవతి కొంగున నటుకులను ముడుచుకొని వచ్చిన ఆ సంగతి విని దయనొసగితివి రంగగు సంపదలు లోకరక్షక కృష్ణ. ఈ పద్యంలో కుచేలోపాఖ్యానాన్ని గుర్తుకు తెచ్చుకుంటున్నాడు. అంగన పనుపున ధోవతి కొంగున అటుకులను ముడుచుకొని వచ్చిన ఆ సంగతి విని దయనొసగితివి రంగకు సంపదలు లోకరక్షక కృష్ణ. లోకరక్షకుడు అయినటువంటి ఓ శ్రీకృష్ణ, ఒకప్పుడు నువ్వు కుచేలుడు కూడా బాల్య స్నేహితులు. వీళ్ళిద్దరూ కూడా ఆ రోజుల్లో సాందీపని అనే గురువు దగ్గర విద్యాభ్యాసం చేశారు. చేసినప్పుడు ఇద్దరు ప్రాణమిత్రులు అన్నమాట. తర్వాత పెరిగి పెద్దవారు అయిన తర్వాత ఎవరి దారి వారిది అయింది. శ్రీకృష్ణుడు ద్వారకా నగరంలో రాజభోగాలు అనుభవిస్తూ ఉన్నాడు. కుచేలుడు మాత్రం దారిద్ర్యావస్థలో మునిగిపోయాడు. అతనికి భార్య సంతానం బహుసంతానం కలగడంతో ఎంతో దరిద్రాన్ని అనుభవిస్తున్నాడు. పిల్లలకు సరి అయిన ఆహారాన్ని కూడా సమకూర్చలేకపోతున్నాడు. ఆ సమయంలో అతని భార్య చాలా బాధపడి భర్తతోటి ఈ విధంగా అంది, స్వామి, మీరు చిన్నతనంలో శ్రీకృష్ణుడితో పాటు కలిసి చదువుకున్నామని చెప్తూ ఉంటారు కదా, మీ బాల్య స్నేహితుడు కదా శ్రీకృష్ణుడు, అతడు ఎంతో గర్ ధనికుడుగా ఎంతో బాగా వైభోగాల్ని అనుభవిస్తూ జీవిస్తున్నాడని వింటూ ఉంటాము. తర్వాత అతను పరమాత్మ అంశాన్ని కూడా అంటారు. అటువంటప్పుడు మనం ఈ దారిద్ర బాధను భరించే కంటే మీరొక్కసారి అతనికి వెళ్ళి కనిపిస్తే ఏదైనా సహాయం చేయకపోవడం మనకి, ఒకసారి వెళ్ళి రండి అని చెప్తుంది. అంగన పనుపున అంటే అంగన అయినటువంటి ఆ స్త్రీ అయినటువంటి ఆ కుచేలుడి భార్య పనుపున అంటే పంపించగా కుచేలుడు బయలుదేరాడు. అయితే బయలుదేరే ముందు కుచేలుడు ఏమన్నాడంటే, ఎప్పుడైనా సరే రాజదర్శనానికి కానీ, గర్భిణీ స్త్రీని చూడటానికి కానీ, పసిపిల్లల్ని చూడటానికి కానీ, లేదా రోగుల్ని చూడటానికి కానీ వెళ్ళినప్పుడు ఉత్తి చేతులతో వెళ్ళకూడదు. వాళ్ళకి పండో ఫలం ఏదో ఒక కానుక తీసుకుని వెళ్ళాలి. అందుగురించి నేనేం తీసుకుని వెళ్తాను, మహారాజుగా ఉన్నాడు శ్రీకృష్ణుడు అక్కడ, అతనికి నేనేమి ఇవ్వగలను, మన ఇంట్లో ఏమీ లేవు కదా అని బాధపడ్డాడు కుచేలుడు. అప్పుడు ఇల్లంతా వెతికితే ఆమెకి ఒక పిడికెడు అటుకులు కనిపించే ఒక కుండలో అడుక్కి. అప్పుడు సరే ఇవే తీసుకుని వెళ్ళండి, మన ఇంట్లో ఉన్నవి ఇవే కదా అని చెప్పి ఆ కుచేలుడి తలకు ధోవతి కొంగుకి ముడివేసి పంపించింది. ఆ రకంగా ధోవతి కొంగున అటుకుల్ని తీసుకుని కుచేలుడు బయలుదేరి ద్వారకా నగరానికి వెళ్ళాడు. అక్కడ వెళ్ళి చూసేసరికి ఆ వైభోగం అది అంతా చూసేసరికి మతిపోయింది కుచేలుడికి. ఆ ద్వారం దగ్గరే నిలబడి వెళదామని ప్రయత్నం చేసేసరికి ద్వారపాలకులు అడ్డుకున్నారు, లోపలికి వెళ్ళటానికి వీల్లేదని. అంటే నేను శ్రీకృష్ణుని యొక్క స్నేహితుడిని, నన్ను పంపించండి అని అడిగితే నువ్వేమిటి ఆ శ్రీకృష్ణుడికి స్నేహితుడు ఏంటి అని వాళ్ళు వేళాకోళం చేశారు. అప్పుడు కుచేలుడు అలా కాదు, మీరు ఒక్కసారి ఇలాగ వచ్చాడు కుచేలుడు నీ స్నేహితుట్ట అన్న మాట చెప్పండి చాలు, ఆ తర్వాత నా అదృష్టం ఎలాగుంటే అలా జరుగుతుంది అని బతిమాలుకుంటాడు. అప్పుడు ద్వారపాలకులు వెళ్ళి శ్రీకృష్ణుడితో మీ బాల్య స్నేహితుడుట కుచేలుడు అనే అతను వచ్చాడు అనగానే వెంటనే పరుగు పరుగున కృష్ణుడు బయటికి వచ్చి ఆ కుచేలుడిని ఆదరంగా కావలించుకుని వెంటనే తన అంతఃపురానికి తీసుకుని వెళ్ళాడు. తీసుకుని వెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టి అర్ఘ్యపాద్యాదులన్నీ ఇచ్చి భార్యల చేత అతనికి ఉపచారాలు చేయిస్తూ ఎంతో ప్రేమగా ఆదరించాడు. అది చూసి కుచేలుడు చాలా ఆశ్చర్యం, తర్వాత మురిసిపోయాడు మనసులో ఆశ్చర్యంతో పాటు ఆ మైమర్చిపోయాడు కుచేలుడు ఆ శ్రీకృష్ణుడి మర్యాదలకి. ఆ తర్వాత కృష్ణుడు కొంతసేపు అయిన తర్వాత నా గురించి ఏం తెచ్చావు మిత్రమా, స్నేహ ఏదో కానుక తెచ్చినట్లున్నావు అని అడుగుతాడు. అడిగితే సిగ్గుపడిపోతాడు కుచేలుడు. ఎందుకంటే ఇంత వైభవంగా ఉన్న కృష్ణుడికి అటుకుల్ని ఇవ్వడమా అని చెప్పి దాచుకున్నట్లుగా ముడిని ధోవతిని పక్కకు పెట్టుకు దాచు దాచుతూ ఉంటే చూస్తాడు కృష్ణుడు. చూస్తాడు, అరే ఆ కొంగునేదో ముడి ఉంది, నాకోసమే తెచ్చినట్లున్నావు ఇవ్వని చెప్పి ఆ ముడిని ఇప్పుతాడు. ఇప్పేసరికి అందులో అటుకులు ఉంటాయి. అది చూసి నాకు అటుకులు అంటే చాలా ఇష్టం అని తెచ్చావా అని చెప్పి సంతోషంగా ఒక పిడికెలు తీసి నోట్లో వేసుకుంటాడు.
ఆశ్చర్యపోతాడు కుచేలుడు. పంచభక్ష పరమాన్నాలతో విందులు ఆరగించేటటువంటి శ్రీకృష్ణుడు ఈ అటుకుల్ని తీసి తిన్నాడే అని. ఆ తర్వాత మరొక పిడికిలు కూడా తీసుకుని తింటాడు కృష్ణుడు. ఆ తర్వాత రుక్మిణీదేవి చెప్తుంది, నాథ ఇంకా మీరు అటుకులు తినకండి, ఇంకా తిన్నారంటే మనం అందరం సపరివారంగా వెళ్ళి కుచేలుడికి దాస్యం చెయ్యాల్సి వస్తుంది అని. ఎందుకంటే భగవంతుడు భక్తిగా ఏది సమర్పించినా కూడా తృణమో పణమో ఎంతైనా సరే పత్రమో ఫలమో పుష్పమో తోయమో అని చెప్పాడు. ఏది సమర్పించినా భక్తితో స్వీకరిస్తాడు. దానికి ఇబ్బడి ముబ్బడిగా భక్తులకి మళ్ళీ ప్రసాదిస్తాడు. అందుగురించి రుక్మిణి వెంటనే ఆపుతుందనమాట. ఆ తర్వాత కుచేలుడు బయలుదేరి వెళ్ళిపోతున్ను ఇంటికి వెళుతూ అనుకుంటాడు మనసులో, అయ్యో కృష్ణుడి సేవలు నేను గ్రహించి మైమర్చిపోయి నాకు సహాయం చెయ్యమని అడగడమే మర్చిపోయాను, అయినా పర్వాలేదు స్నేహితుల్ని చూడగలిగాను అని అనుకుంటాడు. వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే తన ఇంటి సమీపానికి వెళ్ళేసరికి అక్కడ పెద్ద భవనం కనిపిస్తుంది తన పూరిగుడిసె స్థానంలో. ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే లోపల నుండి దాసదాసి జనం అంతా బయటికి వచ్చి కుచేలుడిని ఆదరంగా లోపలికి తీసుకెళ్తారు. అక్కడ భార్య నగలు పట్టుచీర ధరించి వైభవంగా కనిపిస్తుంది. చూడగానే కుచేలుడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆమె చెప్తుంది, మీరు వెళ్ళి శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చేసరికి మనకి ఐశ్వర్యం అంతా వచ్చేసింది, ఆ శ్రీకృష్ణుడు మనల్ని అనుగ్రహించాడు అని చెప్తుంది. అప్పుడు మనసులో ఆ శ్రీకృష్ణుడిని ధ్యానించి, నేను అడగకుండానే నాకు సకల సౌభాగ్యాన్ని ప్రసాదించావా స్వామి అనుకుంటాడు. కానీ ఆ తర్వాత ఆ తామరాకు మీద నీటి బొట్టులాగా సంసారాన్ని ఆ ఐశ్వర్యాన్ని అనుభవిస్తాడు. కానీ మనసులో మాత్రం శ్రీకృష్ణుడి పదధ్యానాన్ని మాత్రం మర్చిపోడు. చివరికి మోక్షాన్ని పొందుతాడు. ఆ రకంగా కుచేలుడిని అంత ఆదరంగా చిన్నతనంలో స్నేహితుడనే అని మర్చిపోకుండా శ్రీకృష్ణుడు చూశాడు అనమాట. ఆ కథని ఇక్కడ గుర్తు చేసుకున్నాడు కవి. ఆ సంగతి ఏ సంగతి అంటే కొంగులో అటుకుల్ని ముడుచుకొని వచ్చాడు కదా మూట కట్టుకుని, అది విని దయన సంగతివి అతనికి ఏమిచ్చావు, రంగకు సంపదలు అంటే అష్టైశ్వర్యాల్ని కూడా అనుభవించేటట్లుగా ప్రసాదించావు, అటువంటి వాడివి ఓ కృష్ణ నువ్వు అని చెప్పాడు. తర్వాత పద్యం. హా వసుదేవ కుమారక కావుము నా మానమనుచు కామిని వేడన్ ఆవనజాక్షికి నిచ్చితి శ్రీవర యక్షయమటంచు చీరలు కృష్ణ. ఇక్కడ ద్రౌపది మాన సంరక్షణం చేసిన ఘట్టాన్ని స్మరిస్తున్నాడు కవి. ఇదివరకే మనం చెప్పుకున్నాం, శ్రీకృష్ణుడి తాలూకు లీలలన్నీ కూడా ఈ పద్యాల్లో చిన్న చిన్న మాటల్లో వర్ణించాడు కవి. అంతరార్థాన్ని తెలుసుకుంటే చక్కటి కథ మనకి తెలుస్తుందన్నమాట. ఈ కౌరవులకి పాండవులకి కూడా చిన్నతనం నుండి కూడా పడేది కాదు. దాయాదుల మధ్య ముఖ్యంగా దుర్యోధనుడు మాత్సర్యాన్ని పూని ఈ పాండవుల్ని ఏ విధంగానైనా సరే రాజ్యభ్రష్టుల్ని చెయ్యాలని అనుకున్నాడు. అనుకుని ధర్మరాజుని జూదం ఆడటానికి పిలిచాడు. పిలిచినప్పుడు క్షత్రియులకి జూదం ఆడడానికి కానీ వేటకి కానీ యుద్ధానికి కానీ ఎవరైనా పిలిస్తే మేము రాము అని చెప్పకూడదు, అది క్షత్రియ ధర్మం. అందుకోసం ధర్మరాజు వచ్చాడు. వచ్చినప్పుడు ఏం చేశాడంటే దుర్యోధనుడు పాచికలు ఆడుతున్నప్పుడు శకుని మాయోపాయం వల్ల మొత్తం రాజ్యం, సంపదలు, భార్య, తర్వాత తన తమ్ముళ్ళు అందరినీ వడ్డీ ఓడిపోయాడు ధర్మరాజు. ఎప్పుడైతే ద్రౌపదిని కూడా ఓడిపోయాడో అప్పుడు దుర్యోధనుడు ద్రౌపదికి అవమానం చెయ్యాలన్న ఉద్దేశంతో దుశ్శాసనుని ఆజ్ఞాపించాడు, ద్రౌపదిని ఎలా ఉన్నదాన్ని అలా తీసుకురా సభలోకని. వెంటనే దుశ్శాసనుడు వెళ్ళి ఆమె జుట్టు పట్టుకుని సభలోకి ఈడ్చుకొచ్చాడు. ఎందుకు ఇలా నన్ను తీసుకువెళ్తున్నావు అని ఆమె అడిగితే, నీ భర్తలు దాసులు దాసులైపోయారు మాకు, నువ్వు దాసివి, బానిసలు మీ వాళ్ళు, చేత నిన్ను మేమేం చేసినా నువ్వు మాట్లాడటానికి వీల్లేదని చెప్పాడు. ఆమె చాలా ఆక్రోశించింది. సభలోకి వచ్చి పెద్దవాళ్ళందరినీ ఎదుట నిలబడి ఎంతో బాధపడి ఇది ఏమైనా న్యాయంగా ఉందా అని అడుగుతుంది. అప్పుడు దుర్యోధనుడు ఇంకా ఈమెకు అవమానం చెయ్యాలని చెప్పి ఆమె చీరని ఒలిచేయమని చెప్తాడు దుశ్శాసనుడికి. అప్పుడు ఇంకా ఆమెకి ఏం చేయాలో అర్థం కాదనమాట. ఎందుకంటే తన భర్తలు దాసులు అయిపోయి ఉండిపోయారు, దే ఏ పని చేయటానికి అశక్తులు అయిపోయారు. దుర్యోధనుడి ఆజ్ఞ లేనిదే వాళ్ళు ఏ పని చేయడానికి వీల్లేదు. పౌరుషాన్ని చూపించే సమయం కాదు. తలలు వంచుకుని కూర్చున్నారు. ఇంకా తనకి ఇంకెవరూ దిక్కులేరన్న సంగతి గ్రహించి ద్రౌపది వెంటనే శ్రీకృష్ణ పరమాత్మని ధ్యానించి ఆక్రందన చేసింది. హా వసుదేవ కుమార కావుము నా మానము అంటూ ఆ కామిని వేడన్ అంటే ఆ స్త్రీ ఆమె ద్రౌపది వేడుకోగా ఆ వనజాక్షికి ఇచ్చిది. ఆ వనజాక్షి అయినటువంటి అంటే తామర పువ్వులు లాంటి కన్నులు కలిగిన ఆ ద్రౌపదీదేవికి నువ్వు ఏమిచ్చావు? అక్షయమటంచు చీరలు ఇచ్చావు. నీకు చీరలు అక్షయమైపోగాక అని వరం ఇచ్చావు. ఇవ్వగానే ఏం జరిగింది అక్కడ? దుర్ దుశ్శాసనుడు చీర తీస్తూ ఉంటే ఆ చీర శరీరం నుంచి తొలగటం లేదు ద్రౌపదికి. అలాగా గుట్టలు గుట్టలుగా చీర పడుతూనే ఉంది, కానీ ఆమె శరీరం మీద చీర మాత్రం తొలగలేదు. అటువంటి వరాన్ని ప్రసాదించావు నువ్వు. ప్రసాదించి ఆ ద్రౌపదీదేవిని సంరక్షించావు శ్రీకృష్ణ అని అన్నాడు. తర్వాత పద్యం. శుభ్రమగు పాంచజన్యము అభ్రంకషమగుచు మ్రోవనాహవ భూమిన్ విభ్రమలగు ధనుజసుతా గర్భంబుల పగుల జేయు ఘనుడవు కృష్ణ శ్రీకృష్ణుడి దగ్గర ఒక శంఖం ఉంటుంది. ఆ శంఖం పేరు పాంచజన్యం. ఆ పాంచజన్యాన్ని నువ్వు పూరిస్తూ, ఎప్పుడు యుద్ధం జరిగినప్పుడు పూరిస్తే ఏం ఏమవుతుంది? ఆ మో ఆ శంఖనాదం ఏదైతే ఉందో అది అభ్రంకషం అవుతుంది. అంటే అభ్రం అంటే ఆకాశం, అభ్రంకషం అంటే మొత్తం ఆకాశం అంతా నిండిపోతుంది అనమాట. అంత ధ్వని పుడుతుంది పాంచజన్యంలో నుండి. తెల్లగా ఉంటుంది పాంచజన్యం, శుభ్రము అంటే తెల్లని రంగులో ఉండేటటువంటి ఆ పాంచజన్యాన్ని నువ్వు ఆహవ భూమి, ఆహవ భూమి అంటే యుద్ధభూమి, ఆ యుద్ధభూమిలో నువ్వు ఆ పూరిస్తూ ఉంటే ఆ మ్రోత ఎలా ఉంది? మొత్తం ఆకాశ వీధి అంతా నిండిపోతుంది. అలా నిండిపోయినప్పుడు ఏం జరిగేది అంటే, ఈ శ్రీకృష్ణుడు రాక్షసుల్ని సంహరించడానికి జన్మించాడు. ఎంతోమంది రాక్షసుల్ని సంహరించాడు కూడా బాల్యం నుంచే. ఇంకా యుద్ధభూమికి వెళ్ళినప్పుడైతే ఇంక చెప్పవలసిన అవసరం లేదు. రాక్షసుల తాలూకు ప్రాణాలు సంహరించందే యుద్ధభూమి నుంచి రానే రాడు. నరకాసురుని అలాగే సంహరించాడు, అలాగే కంసుని సంహరించాడు, అంతమందిని చాలామందిని సంహరించాడు. అయితే ఈ పాంచజన్య మోత వినగానే ఏం జరుగుతోంది అంటే, విభ్రమలకు ధనుజ సుతా గర్భంబులు. ధనుజ సుత అంటే ధనుజులు అంటే రాక్షసులు, రాక్షసుల యొక్క సుతలు అంటే స్త్రీలు, రాక్షసుల యొక్క స్త్రీల యొక్క గర్భములు పగులు చేస్తుంది. ఏది అంటే ఆ గంభీరమైనటువంటి ఆ శంఖనాదం. ఆ శంఖనాదం వింటూనే రాక్షస స్త్రీల యొక్క గర్భాలు పగిలిపోయాయి. అంటే అర్థం ఏమిటి ఇక్కడ? ఏ స్త్రీకైనా గర్భం పగిలింది అంటే అర్థం సంతానం నశించిందని, కడుపు కోత కలిగిందంటారు. అందుకే అందుకోసం ఏంటంటే ఈ రాక్షస స్త్రీల గర్భాలు పగిలేయి అంటే అర్థం అక్కడేంటి? రాక్షసులు మరణించారనమాట. రాక్షసులు మరణిస్తే రాక్షస స్త్రీల తాలూకు కడుపు కోత కలిగింది. ఆ రకంగా నువ్వు వాళ్ళని వేరే సంహరించనవలసిన అవసరం లేదు. వాళ్ళు నీ తాలూకు శంఖనాదం వింటేనే ఆ రాక్షస స్త్రీల తాలూకు కుమారులందరూ మరణించినట్లే. అటువంటి గొప్ప ఘనుడివి నువ్వు. నీ పాంచజన్యం యొక్క నాదం కూడా అంత గొప్పది. అటువంటి వాడివి, ఆ రాక్షసులందరినీ సంహరించిన వాడివి ఓ శ్రీకృష్ణ అంటూ ఈ పద్యంలో చెప్పాడు. ఈ రోజుకి ఇంకా ముగిస్తాను. మళ్ళీ మరికొన్ని పద్యాలతో రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.